నమస్తే డాక్టర్.
నమస్తే. Please take your seats.
Thanks.
What is the problem?
వీడి మానసిక పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది.
I see.
అపరాత్రి అర్ధరాత్రి తేడా లేకుండా విచక్షణ రహితంగా పులికేకలు పెడుతూ పిల్లల్ని మగువల్ని కాకుండా ఆడవాళ్ళు, చివరికి విశ్వాస జంతువైన కుక్కను కూడా భయపెట్టుచున్నాడు.
మగవాళ్ళంటే ఓ
అందుకే వీడిని పరీక్షించి బాగు చేస్తారని మీకు సమర్పించుకుంటున్నాను.
వాట్స్ he?
ఇతను మీకు తెలియదా?
తెలీదు
Telugu super star Andhra Amitabh Santosh Babu.
నాకు, అమితాబ్ బచ్చనే తెలీదు అసలు.
ఓహో, అంటే మీరు ఫిల్మ్స్ చూడరా?
I won't go to films.
ఓహో,
జనరల్గా మన జీవితంలో ఏదైనా ఒక షాకింగ్ సంఘటన జరిగినప్పుడు మనం భ్రాంతికో విభ్రాంతికో గురవుతుంటాం. అలాంటి సంఘటన ఇతని జీవితంలో ఏదైనా జరిగిందా?
మొన్నే ఒక దియ్యాల సినిమా చూశాడు, అప్పటి నుంచే వీడు.
బాబాయ్, దానికి దీనికి ఏంటి సంబంధం?
సంబంధం ఉందో లేదో చెప్పవలసింది నేను. చూడు బాబు, నీకు కొన్ని ఆర్టికల్స్ చూపెడతాను, అవి చూసినప్పుడు నీకేం గుర్తొస్తుందో చెప్పు. This is called Sigmund Freud therapy of Oxford University అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, నా కళ్ళజోడు చూసినప్పుడు నీకేం గుర్తొస్తోంది?
కళ్ళు.
ఆ అమ్మాయి కళ్ళ నా కళ్ళ?
ఎవరి కళ్ళు అయితే ఏంటి డాక్టర్, కళ్ళు కళ్ళేగా.
చూడు బాబు, దీన్ని చూస్తే నీకేం గుర్తొస్తోంది?
కత్తి.
Nice nice nice. <laughs> మరి దీన్ని చూస్తే?
కత్తే.
ఓ, <laughs> మరి దీన్ని?
సుత్తి.
ఓ, దీన్ని చూస్తే?
చాకు.
ఓ, దీన్ని బాబు?
కత్తి.
దీన్ని నాన్న?
కత్తి.
దీన్ని?
కత్తే.
నేను చెప్పాను కదా డాక్టర్, వాడు సినిమా చూసిన దగ్గర నుంచే ఇలా తయారైపోయాడు. మీరు ఎలాగైనా సరే.
మరి బొమ్మలు చూడండి, చాలా బాగుంటాయి. చూడు బాబు, దీనికి కత్తికి సంబంధం ఏంటి బాబు?
అది తినాలంటే కత్తితో కొయ్యాలి కదా,
ఓ, మరి దీనికి కత్తికి?
అది ఆల్రెడీ కత్తితో కోసింది.
I see. మరి దీనికి సుత్తికి?
సొట్టలు పడితే సుత్తితో తీయాలి కదా పెట్టడానికి,
సొట్టలు లేకపోతే? ఓ, మరి దీనికి చాకుకి?
పొలుసులు గోకడానికి.
గోక్కో. మరి దీనికి కత్తికి?
సీల్ టైట్గా బిగుసిపోతే కత్తితో కొయ్యాలి కదా.
I see. మరి దీనికి కత్తికి?
దానిలో రిబ్బన్ కనపడుతుందా మీకు?
కనిపిస్తుంది.
దానిలోంచి ఆ రిబ్బన్ కొయ్యడానికి కత్తి ఉండాలి కదా.
ఓ, మరి దీనికి కత్తికి సంబంధం ఏంటి?
కత్తితో పొడిస్తే బాల్లో గాలిపోద్ది కదా, కత్తి ఉంది కదా.
అసలు పొడవడం ఎందుకు? కత్తుంటే పొడుస్తావా?
మరి పడవరా
ఓకే సరే, ఇవన్నీ life less living structure. Nurse, నర్సును చూస్తే నీకేం గుర్తొస్తుంది?
కత్తి.
నర్సుకి కత్తికి సంబంధం ఏంటయ్యా?
నర్సు కత్తిలా ఉంది కదా.
నీ అమ్మాయి కత్తి రే.
సార్, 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 సీట్లు తీసుకోకండి సార్. సార్, నా మాట వినండి సార్. ఏ బాబాయ్, ఇదిగో, అయ్యో, అయ్యో బాబాయ్, నన్ను పొడుస్తాడేంటి వీడు? ఏ బాబాయ్, వచ్చారా బాబాయ్? ఇదిగో, పిచ్చి డాక్టర్లో ఉన్నాడు. ఇదిగో డాక్టర్ గారు వస్తారా? బాబాయ్.
ఈ మాత్రం దానికి ఇరవై ఐదేళ్ళు ఏం చేయాలా? ఈ పోయేదేదో అప్పుడే పోవచ్చు కదా.
మేము పోలేదు, ఎంజాయ్ చేస్తాం.
కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు, కొంచెం రైట్, రైట్ కొండండి. అది కొంచెం ముందుకు రండి.
ఇప్పుడు ఎందుకా ఈ ఫోటోలు ఇవన్నీ?
ఏమండి, మీ ఫోటోలు తీసి thirty five forty size enlarge చేసి ఆఫీసులో పెడితే ఆ రాజారావు గారు కుళ్ళు కుళ్ళు చావాలి.
అయితే ఓకే, తీసే తీ, కమాన్ క్లిక్ the camera తీసే.
కొంచెం ఫార్వర్డ్ రండి, ముందుకి ముందుకి. అది ఆ లైట్కి స్ట్రైట్గా ఉండాలి. ఇంక మీకు టైం అయిపోతుంది, కొంచెం నవ్వండి. మీరు ఎంతనేమైనా సౌండ్ ఇందులో రాదు.
డాడీ, డాడీ, నేను గాడిద బొమ్మ వేస్తున్నాను.
ఏంటమ్మా?
రిఫరెన్స్ మీ డాడీ ఫోటో ఏమైనా కావాలా?
షటప్. దాని తోకకు వెంట్రుకలుంటాయా ఉండవా?
నీకున్నాయా లేదా?
ఉన్నాయి.
అయితే దానికి ఒకటే.
ఛీ!
అమ్మా అమ్మా వెళ్ళరా, నువ్వు వెళ్ళరా వెళ్ళరా, మా ఇద్దరిని కలిపి ఫోటో తీయమ్మా.
మీరు ఉండండి, మీరు ఉండండి, ఫోటో తీసి. నేను ఎందుకండి
ఇదిగో ఏమయ్యా, లీగల్గా ఇల్లీగల్గా నాకు సపోర్ట్ ఉండి అన్ని రకాలుగా నన్ను సక్సెస్ చేసావు.
ఇలా?
ఆఫీసులో మా ఇద్దరు ఫోటో ఉండడం కరెక్ట్. ఏ నువ్వేం మాట్లాడుకో మాట్లాడకా తీయమ్మా.
అది కాదు, మీరు ఏమండి, పది అయిపోయింది.
రావయ్యా, ఫోటో పెడదాం, అక్కడ పెద్ద ఫోటో పెడదాం.
కొంచెం జరగండి.
జరుగుతాగా, నువ్వు తీయమ్మా, తీయమ్మా, అలాగే అంటాడు.
నువ్వు ఉండవా బాబు, నువ్వు ఉండవా బాబు,
చిట్టి డాడీ, ఏడుస్తున్నావేంటి? కొంచెం నవ్వు.
నువ్వు ఉండవేంటి?
జరుగుతాగా, నువ్వు తీయమ్మా.
నువ్వు ఉండవా బాబు?
ఒకసారి కార్ యాక్సిడెంట్ నుంచి, ఇప్పుడు ఈ శాండ్లీర్ నుంచే నన్ను రక్షించు. నువ్వు నా లీగల్ అడ్వైజర్గా ఉండకూడదు, నా ఇంటి అల్లుడిగా ఉండాలి.
మరి
చిచి డాడీ, ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి.
రెండు సార్లు ఇతను నన్ను రక్షించాడమ్మా, ఒక్కసారి నువ్వు ఇతను పెళ్లి చేసుకో.
డాడీ,
ఆఫీస్కి వెళ్ళొస్తానే.
బాయ్.
బాయ్. ఇదేంటండి, ఎవరిని ఆఫీస్కి వెళ్ళే ముందు దేవుడికో కన్నవాళ్ళకో దండం పెట్టుకుంటారు, మీరేంటి కుక్కకు దండం పెట్టుకుంటున్నారు?
అది కుక్క కాదు బాబు, నా ప్రాణం.
హైబ్రిడ్ నాక్క?
రోజు అశోక్ గాడు నాతో పాటు ఆఫీస్కి వచ్చేవాడు, నా పక్కనే కూకునేవాడు. కానీ ఆ నీలకంఠ గాడు కుక్కల్ని వాటిని ఆఫీసు తీసుకురాకూడదని రూల్ పాస్ చేశాడు. అశోక్ గాడిని ఆఫీసు తీసుకురాలేకపోయాను పాపం. అశోక్ గాడు ఆ బెంగతోనే.
అశోక్ గడ్ మరణం వెనకాల ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందా?
నువ్వు కూడా ఎడుతున్నావా?
కాదండి, కంట్లో నలకపడింది. కానీ మీ అశోక్ గడ్ ఫ్లాష్ బ్యాక్ ఉన్నాక ఇప్పుడు ఏడుపు తనుకొచ్చేస్తుంది.
ఏ అడవకు బాబు. ఈ రోజన్నా పోలోగాడిని ఆఫీస్ తీసుకెళ్దారు అనుకున్నాను, కానీ ఎదవ రూల్ పెట్టాడు కదా, తీసుకెళ్ళలేకపోతున్నాను.
పోలోగోడు కూడా ఆఫీస్కి వస్తున్నాడు, చెప్తా.
ఎలాగా?
ఏంటండి జాయింకి వచ్చినట్టు కుక్కలు వేసుకుని బోర్డు మీటింగ్ వచ్చారు, పైగా టేబుల్ ఎక్కించారు. కుచ్చపోస్తే మీరు దుడుస్తారా? మీరు కాదు.
అసలు కుక్కల్ని ఆఫీస్కి తీసుకురాకూడదని రూల్ ఉంది తెలుసా మీకు?
యాజ్ పర్ బోర్డు రూల్స్ నిబంధనలకు ఎగెనిస్ట్ గా బిహేవ్ చేస్తే మెంబర్స్ సస్పెండ్ చేయొచ్చు.
నేను ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ షేర్ హోల్డర్నే.
అయితే
నన్ను క్వశ్చన్ చేసే రైట్స్ ఎవరికి లేవు.
ఆ కుక్కను తీసుకొచ్చే రైట్స్ కూడా ఎవరికి లేవు.
ఎస్.
అవునండి, ఆయన చెప్పింది రైట్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ లూడో కంపెనీలో షేర్ హోల్డర్స్. అలాంటి వాళ్ళ మధ్య మీకు ఒక్కరిని తీసుకొచ్చి టేబుల్ ఎక్కిస్తారా?
అది
Take this file.
ఏంటిది?
నా వాటాలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ షేరు నా బుజ్జిముండ పోలో పేరు మీద రాశాను.
ఇప్పటి నుంచి మా పోలో ఈ కంపెనీకి one of the board director.
ఇంతకీ నువ్వెవరు?
నా అడ్వైజరు నాకు ఈ ప్లాన్ చెప్పింది ఇతనే.
ఇక్కడ నా పరువు పోయింది.
ఎక్కడేంటి, ఎక్కడ పోలేదు?
ఆ రాజారావు అడ్వైజర్ కూడా తెలివితేటలు కూడా నీకు లేవు.
మీరు బాగా అర్థ అయినట్టున్నారు.
ఎస్.
ఈ క్రిమినల్ లాయర్ క్రూయల్ బ్రెయిన్తో వాడిని ఎలా ట్రాప్ చేస్తున్నా చూడండి. ఎస్,
ఏమయ్యా, హాస్పిటల్లో ఉన్న మీ తమ్ముడి కండిషన్ ఎలా ఉంది?
ఐసీయూకి షిఫ్ట్ చేశారండి.
ఏంటి సీరియస్ అయిందా?
ఆడితో పాటు డాక్టర్ కూడా సీరియస్ అయ్యాడండి.
ఎందుకని?
హాస్పిటల్ బిల్లులు కట్టలేదని.
బిల్లు గురించి వరే ఒకటి కట్టేవాడినే ఉన్నాను కదా.
డాడీ, ఈ పెయింటింగ్ ఎలా ఉంది?
ఏంటమ్మా?
దిష్టి బొమ్మలా ఉంది, ఇంటి ముందు పెట్టు. ఎవరిది?
మా డాడీది.
ఆ ఫోన్ వచ్చి ఆ పద.
కింద ల్యాండ్ ఫోన్ అండి.
హలో, who are you?
నీలకంఠ గారా, how are you? Me KIMS hospital నుంచి మాట్లాడుతున్నాం. మీ లీగల్ అడ్వైజర్ చిట్రాజు గారికి గుడ్ న్యూస్.
Good news రా. ఏంటది?
వాళ్ళ తమ్ముడు ట్రీట్మెంట్ కోసం ఇంకా డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు.
ఏ ఆరోగ్యశ్రీ పథకం కింద ఫ్రీ ట్రీట్మెంట్ ఏమైనా చేస్తున్నారా?
కాదు, పోస్ట్ మార్టం చేస్తున్నాం.
పోస్ట్ మార్టమా? What happen?
వాళ్ళ తమ్ముడు చచ్చిపోయాడు.
ఏంటి నిజమా?
జోకులేటని మీరు ఏమన్నా నా ఫ్రెండే బామారదా? ఇదే విషయాన్ని ఫోన్ చేసి చెప్దామంటే ఆయన ఫోన్ టెంపరీ డిస్కనెక్ట్ అని వస్తుంది. పాపం బిల్లు కట్టలేదు అనుకుంటా. ఆయన అడ్రస్ చెప్తే డెడ్ బాడీని డెలివరీ చేస్తాం.
అతని అడ్రస్ అక్కర్లేదు, నా అడ్రస్ చెప్తాను, బాడీని ఇక్కడికి డెలివరీ చేయండి.
మీ అడ్రస్ అయితే నాకు తెలుసు, చెప్పక్కర్లేదులేండి.
Very good.
ఏంటండి డెలివరీ అంటున్నారు, మాకు తెలియకుండా సెకండ్ సెటప్ పెట్టారా?
కష్టాలు కన్నీళ్లు మనుషులకు కాక చెట్లకి పుట్లకి తేనె పట్లకి వస్తాయా చిట్టిరాజు?
ఎఫ్ఎం రేడియోలో యాంకర్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారేటండి, అసలు ఏం జరిగింది?
ఐసీలో ఉన్న మీ తమ్ముడు చచ్చిపోయాడు చిట్టిరాజు, చచ్చిపోయాడు.
నాకు అసలు తమ్ముడే లేడండి.
నేను అంటున్నది అదే, ఇంక మీ తమ్ముడు లేడు.
తమ్ముడు
ఏ ఎదవండి మీకు అలా చెప్పింది?
కిమ్స్ హాస్పిటల్లో కాంపౌండర్ అనుకుంటా, మీ ఎదురుగానే కదా ఫోన్ చేశాడు.
డాక్టర్ గారు, అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్దాం పదండి.
అలాగే అలాగే.
వద్దు, ఈ టైంలో నువ్వు అక్కడికి వెళ్తే ఏకహత్యానికైనా పాల్పడవచ్చు.
మరి నా తమ్ముడు?
ఐదు నిమిషాల్లో ఇక్కడ ఉంటాడు.
డాక్టరా? ఎవడు రీడు? మీ తమ్ముడు కాదు కదా?
భయంకరమైన షాక్ తోటి తమ్ముడు అని మర్చిపోయి కన్నీళ్లే రావట్లేదు.
ఎలా చచ్చిపోయారా తమ్ముడు?
సారీ రా చిట్రాజు, మీ తమ్ముడు పోయాడు నాకు ఇప్పుడే తెలిసింది.
నాకు ఇప్పుడే తెలిసింది.
బాధపడకరా.
బాధ కాదురా, భయం ఎక్కువ చేస్తుంది.
బాడీ ఎక్కువసేపు ఉంటే డీకంపోజ్ చేసి స్మెల్ వచ్చేస్తుంది. తొందరగా తగలెట్టేద్దాం, పదండి పదండి.
ఆగండి, నాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తే ఇతను మళ్ళీ బతికేస్తాను.
ఏ
It is impossible. Medical sciences ప్రకారం అలా జరగటానికి లేదు, జరగదు.
జరుగుతుంది.
నువ్వు అనవసరంగా బాధపడకు, ఏమోటావు
లేదురా, మీ తమ్ముడు నేను బతికేస్తాను.
హౌ ఎలా?
ఎలా అంటారేంటి సార్, ఎన్ని సినిమాలు చూడలేదు? మొన్న ఆ మధ్యన వచ్చిన శివాజీ సినిమాలో రజనీకాంత్ చచ్చిపోతే రఘువరన్ తన గుండెల మీద దెబ్బ దెబ్బ బాది రజనీని బతికించలేదా?
కరెక్టే, కానీ ఆ రజనీకాంత్ కాదు, నువ్వు రఘువర్ను కాదు, ఎలా బతుకుతారా యాదవా?
రాయ్! నేను మాట్లాడుతున్నప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి. కాదని ఇంకేమైనా పనిచేస్తే నా నెక్స్ట్ బర్త్డేకి నేను పిలవను.
మిరకిల్, అద్భుతం.
హృదయం కరిగించి వెళ్ళకే.
నా మరు హృదయం అది నిన్ను వదలదులే.
నీ అబ్బా కౌగులించుకోవాల్సింది నన్ను కాదు ఆడిని.
అనియా,
ఇదేట్రా నమ్మితే నలిపినట్టు నలిపేస్తున్నావు?
నిన్ను చూసి నీ ఆనందంలో ఎంత గట్టిగా కౌగిలించున్నానో తెలియట్లేదు అనియా.
అలాగా, దా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
మనకి ఇల్లు ఎక్కడుంది? నా ట్రీట్మెంట్ కోసం ఎప్పుడు అమ్మేవు కదా.
అదే ఇంట్లో ఇప్పుడు అద్దెకుంటానులే. దా.
నో,
ఈడొకడు ఎందుకు అరుస్తాడు ఈడికే తెలీదు. ఎందుకు సార్ అరిశారు?
నీ తమ్ముడు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నా ఇంట్లోనే ఉండాలి.
మీకు ఎందుకు సార్ అంత శ్రమ?
శ్రమే ఉందా? నువ్వు నా కాబోయే అల్లుడు, ఇతను నీ తమ్ముడు, నా ఇంట్లోనే ఉంటాడు. కమాన్.
హలో,
Thanks మాగారు.
ఆరోగ్యం జాగ్రత్త నాన్న.
పంచర్ అయిందా? వస్తున్నా.
నేను కూడా ఉంటాను చిట్రాజు.
అలాగే. ఎవడి తమ్ముడు? ఎక్కడి నుంచి వచ్చాడు?
హాయ్, ఏంటి అలా చూస్తున్నావు?
వోడాఫోన్ చోటా రీఛార్జ్ కార్డులో ఉన్న ఎవడ్రా నువ్వు?
I'm మబాసు.
మబాసు లేదు, మజ్జి పులుసు లేదు, ఎలా?
నో, మీరు చాలా డల్ గా ఉన్నారు. అసలు ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి. Tell me, come on.
నేను ఈ నీలకంఠానికి లీగల్ అడ్వైజర్ని. నాకు అసలు తమ్ముడే లేడు. ఆడు ఇప్పుడు డెడ్ బాడీగా ఎంటర్ అయ్యాడు. వాడు నా ఫ్రెండ్ జింతాకా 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 అని బతికించాడు. ఇవన్నీ చకచకా జరిగిపోయినాయి.
అంటే మీకు తమ్ముడు లేడన్నమాట.
అవును,
సడన్ గా డెడ్ బాడీగా ఎంటర్ అయ్యాడన్నమాట.
నేను చెప్పిందే నాకు చెప్తాడు.
అంటే మీ ఫ్రెండే మీ తమ్ముడిని బతికించాడన్నమాట.
అవును
వాడు హ్యాపీగా ఇంట్లో సెటిల్ అయ్యాడన్నమాట. ఇంత జరిగాక కూడా మీరు ఏం చేయట్లేదు సార్.
అవునరా. ఏం చేయాలరా?
మీరేం చేయక్కర్లేదు, నేనే చేసేస్తా, తీసేస్తా.
ఏం చేస్తారా? ఏం చేస్తా? ఓ అమ్మ, ఈడేదో కసపగాడి కజిల్లా అన్నాడు.
Bag zip sir.
ఒరే ఎవర్రా అక్కడ, రండిరా.
సార్ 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 ఎవరు తీయనట్లేదు సార్, కనీసం మీరైనా తీయనియండి సార్.
కొంచెం ఇలా తిరుగు, బ్యాగ్ పక్క పెట్టు.
అనియా నువ్వా?
ఎవడ్రా నీకు అన్నయ్య?
సొంత తమ్ముడిని అట్టుకుని బోన్లో ముద్దాయిని అడిగినట్టు ఏంటని ఆ క్వశ్చన్స్?
నేను నీకు అన్నయ్యనా? ఎవడ్రా నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? ఎక్కడ
ఏంటి కేకలు? ఏమైంది?
చూడండి మాయగారు, మా అన్నయ్య వీడికి తమ్ముడు లేడంట, నేను అసలు వీడి తమ్ముడే కాదంట.
చంటోడినట్టుకుని ఏంటి మాటలు?
అమ్మని.
అంటేనండి ఈడు బతుకున్నాడనే నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను.
జీర్ణించుకోవయా, ఉన్నాడు కదా.
అంతేకాదు మాయగారు, మా అన్నయ్య గురించి ఇంకా మీకు చాలా స్టోరీస్ చెప్పాలి.
ఏంటో
తమ్ముడు,
డాడీ డాడీ, మీ టేబుల్ మీద మోడర్న్ పెయింటింగ్ పెట్టాను, కనిపించట్లేదు, ఏమైంది?
అది
అది పెయింటింగా?
ఎస్.
పేపర్ మీద కాఫీ చుక్కలు పడ్డాయనుకుని చింపి అసలు పారేశాను.
What shit! మళ్ళీ ఆ పెయింటింగ్ వేయాలంటే వన్ డే కష్టపడాలి తెలుసా?
ఎందుకు? పేపర్ మీద మళ్ళీ కాఫీ వలపోతే సరిపోతుంది కదా.
Shut up. Who is this guy?
ఈ ఎదవ
చిట్రాజ్ తమ్ముడు అమ్మా.
ఓహో,
యాక్చువల్గా చెప్పాలంటే గంట క్రితం ఇతను శవం.
అంటే ఇప్పుడు భూతమా?
నో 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 మనిషే ఇప్పుడు బతికాడు.
ఎలా డాడీ?
చిట్రాజ్ ఫ్రెండ్ ఒకడు జంతా కుత్తక తక్క జంతా కుత్త అని అతను గుండెల మీద బాధేసి బతికించాడు.
It's funny.
Funny కాదు సున్నీ కాదు, నా ఫేట్ అలా ఏడ్చింది.
ఇంతకుముందు మీరేం చేసేవారు?
చిన్నపిల్లలు దుబాయ్కి అమ్ముకునేవాడు.
అన్నయ్య ఏం చేయలేదండి, అప్పుడు నేను చచ్చిపోయాను కదా.
ఏ
I mean మీరు చావడానికి ముందు.
ఆ పెయింట్లు వేసి ఉండండి.
దేనికిరా? తలుపులుగా కిటికీలుగా?
ఏంటనియా తెలియనట్టు అలా అడుగుతున్నావు? నేను గొప్ప చిత్రకారుని కదా, ఒకసారి గవర్నర్ చేతి మీద కప్పు కూడా తీసుకున్నానా, గుర్తులేదు?
గుర్తుంది గుర్తుంది, కప్పులు కడిగే ఫేస్ ఈడు.
ఇంతకీ మీ పేరు?
పేరండి, పేరు జూనియర్ పికాసో.
అదేంటి రమణ కదా?
ఇది నా బ్రష్ నేమ్ ఆగారు.
బ్రష్ నేమ్ అంటే ఏ క్లోజప్ కాల్గట్ట అని ఉంటుంది. ఇదేట్రా?
ఆర్టిస్టులు బ్రష్ నేమ్లు అలాగే ఉంటాయనియా.
ఏమండి పికాసో గారు, నెక్స్ట్ వీక్ నాకు పెయింటింగ్ కాంపిటీషన్ ఉంది, మీరు కొన్ని పెయింటింగ్స్ వేసిస్తారా?
పెయింటింగ్లా?
నాకు కొంచెం టైం ఇస్తే.
కోటేలు కొనుక్కొచ్చేతాడ్రా.
ఉందన్నయ్య, పెయింటింగ్లు వేయాలంటే చిత్రశుద్ధి కావాలి కదా, అందుకే టైం అడిగాను. మీరేం వర్రీ అవ్వద్దు, ఎల్లుండి లోపు మీ పెయింటింగ్లు అన్నీ వేసి ఇచ్చేస్తాను.
Thank you, thank you so much.
పదా చిట్రాజు, ఆఫీస్కి వెళ్దాం.
ఇల్లు జాగ్రత్త రే.
అలాగే అలాగే.
ఏం చేస్తాడా?
ఆడు దగులు బాజేయండి, మీ ఇల్లు మీకే అమ్మేగాళ్ళు.
మా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక ఇల్లు నీ దగ్గర ఆడింది కందాడు రావా దగులు బాజీ యాదవా. ఆహా, ఏం ప్రకృతి, ఏం ప్రకృతి, ఏం గాలి. పచ్చని చెట్లు, గుంపులు గుంపులు పిల్ల కాలువలు.
ఒరేయ్, ఎంతసేపని ఆ ఫుట్బాల్ ఆడుతుంటారు? రండి, చక్కగా కూర్చొని ఒక గేమ్ ఆడుకుందాం రండి.
అరే ఆగరా నువ్వు, మేము కొంచెంసేపు ఆడుకొని వస్తాం.
నా జన్మభూమి ఎంత అందమైన దేశము.
ఎరా ఉన్నాడా పోయాడా?
ఎవడ్రా బాల్ తన్నింది?
నేనేనండి. గట్టి తగిలిందా అండి?
అదేమన్నా తగలకపోవడానికి టేబుల్ టెన్నిస్ బాలా? ఫుట్బాల్ తగిలింది. అయినా బుద్ధి తక్కువ ఎదవలారా, రోడ్డు పక్కన ఆటలేడరా ఫుట్బాల్.
సారీ అండి, చూసుకోలేదు.
సారీ అంటే సరిపోద్దా? నాది ఎక్సర్సైజ్ బాడీ కాబట్టి తట్టుకుంది. అదే ఏ పక్క ప్రాణం అయితే చచ్చేవాడు. Useless fellows.
పొరపాటు అయిపోయిందని చెప్తున్నాం కదండి.
చేసిందంతా చేసి సారీ అంటావేట్రా? అసలు మిమ్మల్ని కాదురా, మిమ్మల్ని కని రోడ్డు మీద వదిలేసిన మీ అమ్మని బాబుని అనాలి.
ఏయ్, మమ్మల్ని ఏమైనా అను, కానీ మా అమ్మ నాన్నల్ని ఏమైనా అన్నావో
ఏం చేస్తావురా?
ఏం చేస్తావా?
ఏం చేస్తావా?
ఏం చేస్తారా?
ఏ ఏ ఇప్పుడు అర్థమైందా మేమేంటో? మాతో పెట్టుకోకు, ఇలా అయిపోతావు. రండ్రా.
ఎరా ఈరిగా ఊళ్ళో విషయాలేంటి?
మన కుమ్మరీధిలో సుబ్బుగాడు ఉన్నాడు కదండి, ఆడ పిల్లం పక్కన వెంకటగారితో లేచిపోయిందండి.
మరి ఆ సుబ్బుగాడు వెంకటరావు వెజ్ చేసి చచ్చిపోతున్నాడా?
అయ్యి బాబాయ్, అంత కరెక్ట్గా ఎలా చెప్తారండి?
ఇలాంటి ఎన్ని చూడలేదురా. ఈడేవడరా నూతుల్లో మట్టి తీసి వాళ్ళు అన్నాడు. ఓసారి ఎలా వీలు.
ఇదిగో నిన్నే నిన్నే మా ప్రెసిడెంట్ గారు పిలుస్తున్నారా.
నన్నా ఏంటి పిలిచారు?
మా నూతులో మట్టి తీయాలయా, ఎప్పుడు తీస్తా?
నూతులో మట్టి తీయాలా?
అవును, లేకపోతే చెర్లో తీస్తాడు.
నేను దేంట్లోనూ తీయను. అసలు నేను ఎవరో తెలుసా నీకు?
ఎవరో?
ఊరికి కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్.
హెడ్ మాస్టర్? హెడ్ ఉండి మాడుతున్నావు, మాకు హెడ్ లేదని మాడుతున్నావు. నువ్వు నీ అవతారం హెడ్లెస్ ఫెలో.
నేను చెప్పేది నిజం. బాల్ తగిలి గోతులో పడిపోయాను.
బాల్ తగిలి గోతులో పడ్డావా? అయితే బ్యాట్ తగిలితే గోదట్లో పడిపోతావు అనమాట.
I'm going to Madras in train shape guard the compartment in the very next instrument go down compartment in the next instrument down from the compartment what the remaining figure in the compartment I will show you who am I.
ఏమండి, నిజంగా హెడ్ మాస్టర్ ఏమనండి?
కరెక్టేరా, నూతులో మట్టి తీసేవాడు అయితే ఇంత ఇంగ్లీష్ మాట్లాడు కదా. సారీ హెడ్ మాస్టర్, మీ అవతారం చూసి నూతుల్లో మట్టి తీసి ఎదవనుకున్నాను. వెళ్ళి కడుక్కోండి.
That's good.
ఈ కడుక్కున్న అలాగే ఉంటాడు.
డియర్ స్టూడెంట్స్, నా పేరు నారదముని. మీకు కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ని. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని బడికి పంపించేది బుద్ధిగా చదువుకోవడానికి. విద్య వల్ల వినయం, వినయం వల్ల వ్యక్తిత్వం, వ్యక్తిత్వం వల్ల ధర్మం, ధర్మం వల్ల ధనం, ధనం వల్ల సుఖం వరుసగా లభిస్తాయి. కాబట్టి బుద్ధిగా చదువుకోండి. కాదని అలరి చేస్తే నేను మాట్లాడను, నా బెత్తం మాట్లాడుతుంది. అర్థమైందా?
రే, హెడ్ మాస్టర్ కనుక మనల్ని చూశాడనుకో మన తాట ఒలిచేస్తాడ్రా. స్కూల్ ఎక్కొట్టి బయటికి వెళ్ళిపోదామా?
రేయ్, ఎన్ని రోజులని ఎక్కొడతాం, అంతదాకా రాని చూసుకుంటాం.
నమస్కారం సార్.
మీ దొంగ నమస్కారాలు నాకు అక్కర్లేదు. ఆ దేవుడు చాలా దయామయుడురా. మీ మీద పగ తీర్చుకోవడానికి ఎక్కడ దొరుకుతారా అని చూస్తుంటే సరిగ్గా ఎక్కడ దొరికారు.
సారీ సార్, మీరు హెడ్ మాస్టర్ అని తెలియక.
తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుద్ది, నీరు తడుపుద్ది. ఈ నారదముని అంతే. వెనక్కి తిరగండిరా.
సార్, ధర్మానికి ధర్మరాజులాగా న్యాయానికి నారదముని అని మాస్టర్ మాట్లాడుకుంటుంటే విన్నాం. మీరే మాకు న్యాయం చెప్పండి సార్.
అడగండిరా, చెప్తాను.
సార్, స్కూల్ బయట జరిగిన దానికి స్కూల్లో పగ తీర్చుకోవాలనుకోవడం న్యాయమా?
సార్, బయట చేసిన తప్పుకి హెడ్ మాస్టర్ గా ఇక్కడ శిక్షించాలనుకోవడం న్యాయమా? మీరే చెప్పండి.
నిజమే రోయ్, బయట చేసిన తప్పుకి ఇక్కడ శిక్షించను రా, ఇక్కడ చేసిన తప్పుకే ఇక్కడ శిక్షిస్తాను. మీరు ఏ క్లాసు?
Ninth class.
ఓహో మాస్టారు, మీరు నైన్త్ క్లాస్ కదా? వీళ్ళ ప్రోగ్రెస్ కార్డ్స్ ఉన్నాయా? ఇలా ఇవ్వండి ఒకసారి.
సార్, ఆవేదకు సార్ ఇప్పుడు.
ఇవ్వండి, ఇవ్వండి. వెళ్ళండి. రేయ్ రండి రా, రండి, కిందకి రండి. హాఫ్ ఇయర్లీలో మీ అందరికీ మార్కులు తక్కువ వచ్చినాయి, అందుకు మిమ్మల్ని కొడతాను. వెనక్కి తిరగండి.
సార్, మీరే మాకు ధర్మం చెప్పండి సార్.
ఇప్పుడే కదరా న్యాయం చెప్పాను.
అందుకే సార్ ధర్మం చెప్పండి.
ఏం ధర్మమో అడగరా.
మీరు హెడ్ మాస్టర్ గా ఉన్నప్పుడు మాకు ఎగ్జామ్ పెట్టారా?
పెట్టలేదు.
లేదు కదా. మరి మీరు పెట్టిన ఎగ్జామ్ కి మీరు పనిష్మెంట్ ఇవ్వడం ఏం ధర్మం సార్?
కరెక్టేరు. అయితే ఒక పని చేద్దాం, నేనే మీకు రేపు ఇంగ్లీష్ లో ఎగ్జామ్ పెట్టి అప్పుడు మిమ్మల్ని కొడతాను. ఎలా ఉంది ఐడియా?
సార్, ఆ ఇంగ్లీష్ కాస్త తెలుగులో పెడితే.
ఇంగ్లీష్ తెలుగులో ఎలా పెడతారా ఎదవా? ఇంగ్లీష్ లోనే పెడతారు. సబ్జెక్ట్ ఏంటో తెలుసా?
ఏంటి sir?
Banish of child labour. Banish of child లేబరే. ఏ రాదా మీకు? రాదని నాకు తెలుసురా, అందుకే అది పెడుతున్నాను రా. వెళ్ళండి రా, వెళ్ళండి. వేదవల్లారా ఏదవల్లారని.
అబాబాబా, చదవలేక చచ్చిపోతున్నాం అబ్బా. అమ్మా, చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టు.
మీ నాన్న ఏడేడి బజ్జీలు ఎత్తనాడు, ఎల్లి తినిపో.
అబ్బాబాబా, ఎప్పుడు చూసినా నాన్న వేసే బజ్జీలు, నువ్వు వేసే అట్లు తప్ప వేరేం పెట్టవా నాకు?
అయ్యో మర్చిపోయానురా, రమణతేయాలు పంచిపెట్టిన సారుంది, ఎల్లి తినిపో.
ఇంత లేటుగానే చెప్పేది. హా, ఇక్కడ ఉందా?
అరే పంచదార చిలక.
ఏంటి నాన్న కరణ్ చెక్కుతున్నావు?
పగ తీర్చుకోవడానికి.
పగ ఎవరి మీద?
నాలుగు పిల్ల పిశాచాల మీద.
పిల్ల పిశాచాల?
అవును, పిల్ల దెయ్యాలు, పిల్ల భూతాలు కూడాను.
మాస్టర్ గారు.
ఏంట్రా అది?
బూడిద గుమ్మడికాయ సార్.
నేను గాడిద గుడ్డ అనుకున్నాను రా, ఎందుకు తెచ్చావు?
ఎందుకంటారేంటి సార్, దీంతో వడియాలు పెట్టుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు, అదిగో దానిలా గుమ్మ ముందు దిష్టి తగలకుండా కట్టుకోవచ్చు.
ఇంకాపు బూడిద గుమ్మడికాయ దాని ఉపయోగాలు ఏంటి అని అడగలేదు నేను, ఎందుకు తెచ్చావు?
అదే సార్ మీకు ఇద్దామని.
ఏంటి లంచమా?
కాదు సార్, బహుమానం.
బహుమానాలు ఇవ్వటం తీసుకోవడం నాకు అలవాట్లేదు. అసలు బూడిద గుమ్మడికాయ అంటే నాకు చిరాకు.
అందుకే నేను ములకాయలు తెచ్చాను సార్.
తెమ్మని నేను అడిగానా?
అంటే మా ఇంట్లో ఉన్నాయి, మీకు ఇద్దామని.
మీ ఇంట్లో ఎనపెట్టుందా?
ఉంది సార్.
అది పట్రా.
ఇనపెట్ట?
ఏ మీ ఇంట్లో ఉన్నాయని ములక్కాళ్ళు తెచ్చినోడు ఎనపెడతాలేవా? యాదవ్వా రేయ్, ములక్కాళ్ళకి పొట్లకాయలకి పడిపోయే క్యారెక్టర్ కాదురా నాది. యాదవ్వా ఈడొకడు.
Good morning sir.
Good morning.
ఇదిగోండి సార్, తీసుకోండి.
తీసుకోండి రా. మీ కళ్ళకి నేను ఎలా కనబడుతున్నాను రా? కూరగాయలు ఇచ్చి బురుడి చేద్దాం అనుకుంటున్నారా? పో.
అది కాదు సార్,
మీ పెరట్లో పండినా సరే, మీ చేలో పండినా సరే, మీ తోటలో పండినా సరే నేను తీసుకొని పో.
నేను చెప్పేది వినండి సార్. ఇవి
వినను. చెప్పే అలవాటు తప్ప వినే అలవాటు లేదు నాకు. వెళ్ళో.
వెళ్ళిపోనా?
తప్పకుండా.
ఒట్టు?
ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పే అలవాటు లేదు నాకు. తీసుకో.
ఓకే, మీ ఇష్టం. బాయ్. Okay okay.
నాగుబాబుని బుట్టలో పెట్టచ్చేమో గానీ ఈ నారదముని ఎవరు బుట్టలో పెట్టలేరు తెలుసా?
అమ్మా అమ్మా గాయత్రి, కొంచెం మంచినీళ్ళు తీసుకురామ్మా.
సరేనమ్మా.
ఏమండి, నేను పంపించిన కూరగాయలు లోపల పెట్టించారా?
కూరగాయలు ఏంటే కూరగాయలు?
అదేనండి, నేను కూరగాయలు కొనుక్కొని వస్తుంటే దారిలో మీ స్కూల్ కుర్రాడు కనిపించాడు. నేను గుడికి వెళ్ళి రావచ్చు కదా అని ఆ రెండు సంచులు వాడి చేతికిచ్చి పంపించాను. ఏ తేలేదా?
ఏంటా బండోడికా?
అవును.
అంటే ఆ సంచిలో కూరగాయలు నువ్వు పంపించావా?
అవునండి.
ఇలాగే నేను లేచేదాకా లేపండి.
రే గిట్టు, నాకు ఐస్ ఇప్పించరా.
ఇదిగో ఇదిగో ఐస్ ఇవ్వు. రే మీరందరూ వెళ్ళండి, నేను ఇప్పుడు వచ్చేస్తా. ఇదిగో నాకు రెండు ఐస్లు ఇవ్వు, ఒకటి మ్యాంగో ఇంకటి ఆరెంజ్. రే ఇప్పుడే కనిపించాను. Sir good morning sir.
Good morning రా. నా కూరగాయలు ఏం చేసావురా?
అమ్మేశాను సార్.
ఆ డబ్బులు ఏం చేసావురా?
వాటితోనే ఇవి కొనుక్కు తింటున్నా.
తింటావురా, బాగా తిను, తర్వాత దెబ్బలు తినాలి కదా.
ఎందుకు సార్?
ఇవాళ ఇంగ్లీష్ టెస్ట్ పెడుతున్నాను కదా.
సార్ మర్చిపోయాను సార్. సార్ ఇది ఒరేయ్, మీరు టెస్టింగ్ చదివారా?
చదవలేదురా.
చదవలేదురా.
మరి నువ్వు?
నేను చదివానుగా.
అమ్మయ్యా, అయితే మన నలుగురు చదివినట్టేరా.
అదెలా?
చెప్తా వంగు.
నిన్నేం చెప్పాను? చదువుకురమ్మని చెప్పానా లేదా?
చెప్పారు సార్.
చెప్పానా లేదా? చెప్పానా లేదా?
కొట్టొద్దు సార్, ప్లీజ్ సార్, కొట్టొద్దు సార్.
చెప్పానా లేదా? చెప్పానా లేదా?
ఏ ఏంటి సారా కొట్టడం?
సరిగ్గా చదవట్లేదు సార్.
సరిగ్గా చదవకపోతే తల మీద కొడతారా? తల మీద కొడితే బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది. దెబ్బ కనిపించని చోట కొట్టాలి. రై వెనక్కి తరగరా.
సార్ కొట్టొద్దు సార్, కొట్టొద్దు సార్. సార్ అంత దారుణంగా కొడుతున్నాడు ఏంట్రా?
కొడుతున్నారా?
రేయ్, మీ అందరికీ ఎగ్జామ్ క్లాస్ రూమ్లో పెట్టొచ్చు, కానీ అక్కడ మీకెవరో ఒకరు హెల్ప్ చేస్తారు. అందుకే అవుట్డోర్లో పెట్టాను. కూర్చోండి.
సార్ పక్క పక్కన కూర్చోచ్చా సార్?
షడాప్. ఇలా చూసి అలా చూసి కాపీ కొట్టేద్దామనా? ఒకరి వెనకాల ఒకడు కూర్చోండి. ఎవరు తల తిప్పినా నాకు తెలుస్తుంది. కూర్చోండి.
మాకు కావాల్సింది అది.
కూర్చో. ఇప్పుడు రాయండి. రాయ్, వెనక్కి తిరుగుతానండి. రాయ్. నారదమునంటే ఏంటో చూపిస్తాను రా. నాతో పెట్టుకుంటారా మీరు?
సార్ మీకు ఫోన్ వచ్చింది.
రేయ్, కాపీ కొట్టారో చంపేస్తాను. రాస్తూ ఉండండి.
రే, నా వీపు మీద పేపర్ ఎక్కడ ఉంది? అయినా ఐదో వాడివి నువ్వెవర్రా? సార్
రేయ్, మీరు సామాన్యులు కాదురా. వీపున్నది తోముకోవడానికి గోక్కోవడానికి అనుకున్నాను, కానీ కాపీలు రాయొచ్చని మీరే చెప్పారా. మీలాంటి వాళ్ళకి మామూలు పనిష్మెంట్ పనికిరాదు. వెనక్కి తిరగండి, తిరగండి వెనక్కి.
సార్.
ఏంటి ఏడి పోండి పోండి, పోయి త్వరగా రండి.
టాయిలెట్ సార్.
దెబ్బలంటే భయం వేధవల్లారా.
నువ్వు రావేంట్రా?
ఎలా
రే, నేను ఫేస్ టు ఫేస్ చూసుకుంటాను రా.
రేయ్, వాళ్ళకి వచ్చినప్పుడు నీకు రాదేంట్రా?
సార్ నేను ఆల్రెడీ పోస్ వచ్చాను సార్.
రే వంగ.
మాస్టర్ ఈ ఒక్కసారి తెలియక తప్పు చేశాను మాస్టర్.
రేయ్, తప్పు చేయడం అప్పు చేయడం ఒక్కసారి మొదలు పెడితే ఏం కాగవరా, అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. వంగో.
మాస్టర్ ఈ ఒక్కసారి క్షమించండి.
క్షమించను. మీరు చేసిన తప్పుకి ధర్మంగా న్యాయంగా నేనే శిక్ష విధిస్తాను. వంగో.
ఆ సరే, నేను వంగుతాగాని కొట్టకూడదు.
రై, పట్టుకున్నా ఉంటే ఎలా కుదురుద్ది? వంగో
కొట్టండి మాస్టర్, పర్లేదు, నేను రాలాంటి వాడిని.
వంగ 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 యాదవ. కళ్ళ నిజమాయగా కోరిక తీరెగా నా కసి తీరగా.
ట్యూన్ ఎందుకు ఇస్తున్నారు మ్యామ్? అదిగో వాడు వాడికి ట్యూన్ వేయండి. వెళ్ళండి. వంగరా వంగరా.
వంగడి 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 వేదవల్లారా, వయసుకు మించిన పనులు చేస్తారా? ఎప్పుడూ కొట్టవలసిన అమ్మాయిలకి బిట్లు ఇప్పుడు నుంచో కొడతారా? కల నిజమాయగా కోరిక తీరెగా నా కసి తీరగా. కల నిజమాయగా కల నిజమాయగా కోరిక తీరగా.
ట్యూన్ వేసింది కాదు.
కల నిజమాయగా కోరిక తీరగా నా కసి తీరగా. కల నిజమాయగా కల నిజమాయగా
నా చిన్న పిల్లాడినని చూడకుండా నన్ను ఇంత గట్టిగా కొట్టినందుకు ఆ మాస్టర్ ని ఏదో ఒక రోజు మా హోటల్లో ఉన్న ఏడేడి పెడ మీద కూర్చోబెట్టకపోతే నా పేరు కిట్టు అలియాస్ భైరవ కాదురా. సార్ ఏదో ఫ్లోలో.
ఏరా, నన్ను గాడిపోయి మీద కూర్చోబెడతావా?
మిమ్మల్ని అనలేదు సార్, మిమ్మల్ని అంటానా సార్?
నీకొక్క డోసు సరిపోదురా.
బాత్రూమ్ అప్పుడు రావాల్సింది ఇప్పుడు.
అప్పుడు కొడితే ఇప్పుడు వచ్చిందా? వెళ్ళు.
ఇప్పుడు వచ్చేస్తాను సార్.
వెళ్ళరా.
మన సీటుకి ఏవి సరిపోతాయి? One two three. ఇది పెద్దగా ఉంది. ఇప్పుడు ఎంత కావాలంటే అంత కొట్టుకోండి సార్.
ఏయ్ నోర్మయ్య యాదవ, ఎంత హెడ్ మాస్టర్ అయినా నేను ఒక తండ్రి లాంటి వాడినేరా. కొట్టిన చోట కొట్టకూడదురా, చేతి మీద కొడతాను రా.
ఇక్కడే కొట్టండి సార్.
నో, నేను చేతి మీదే కొడతా.
చిన్నగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది.
నాకు ఎక్కడిష్టం అక్కడే కొడతాను, కానీ నువ్వు చెప్పినట్టు నీ ఆర్డర్స్ ఫాలో అప్ చేయను రా.
సార్, ఈ చిన్న ప్లేస్, ఇది పెద్ద ప్లేస్, కొట్టండి సార్.
పెద్ద ప్లేస్ వద్దు, చిన్న ప్లేస్ మీద పెద్ద దెబ్బలు కొడతాను. పట్టు.
ప్లీజ్ సార్, సార్, నేను కష్టపడి బాత్రూమ్ కూడా వచ్చాను సార్.
పట్టు, పట్టు, పట్టు,
సార్, ప్లీజ్ సార్. సార్, వద్దు.
అయ్యో, డిఏఓ గారు చచ్చిపోయారా? నాకు తెలియదు సార్.
ఇప్పుడు తెలిసింది కదా, సెలవిచ్చాయి.
అలాగే సార్.
Okay okay okay. నమ్మేశాడు.
రే, డిఏఓ గారు చనిపోయారంట, స్కూల్కి సెలవు, గంట కొట్టే.
Okay sir.
వెళ్ళు.
అక్కడేం చేస్తున్నారు సార్?
అక్కడి నుంచి జంప్ చేద్దాం అనుకుంటున్నాను.
సూసైడా? ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్ లాగా ఉన్నావు, ఈ వయసులో నీకు సూసైడ్ అంత అవసరమా?
సిల్లీ ఫెలోస్, అక్కడి నుంచి జంప్ చేస్తే నా ఇంట్రడక్షన్ ఎలా ఉంటుందా అని థింక్ చేస్తున్నాను.
మీరు మీరు సినిమా హీరోనా?
అలా అనకూడదు, మీరు సినిమా హీరోనా అనాలి.
మిమ్మల్ని ఎక్కడ చూడలేదే.
నలభై ఏళ్ల క్రితం రజనీకాంత్ కూడా ఎక్కడా చూడలేదు.
మీ పేరు?
బొక్క బొక్క వెంకట్రావు, సన్ ఆఫ్ శ్రీను వైట్ల. ఆయనే కదా నా క్రియేటర్, ఇప్పుడిప్పుడే పైకొస్తున్న హీరోని.
పైకి పోవాల్సిన టైంలో పైకి రావటం ఏంటండి?
ముందు నా స్టోరీ వినండి.
మీకు షాక్ ఇద్దామని.
ఇచ్చిన షాకులు సరిపోవా?
నాయక్ మీద ఉన్న రివార్డ్ మనీ కోటి రూపాయలు మీకే ఇవ్వాలని డిసైడ్ చేశాను.
క్రిమినల్స్ ని పట్టివ్వడంలో పోలీసులకు హెల్ప్ చేసినందుకు కోటి రూపాయల రివార్డు వచ్చింది. అంతలో జెనీలియా పెళ్లి చేసుకుని హ్యాండ్ ఇచ్చింది. తర్వాత బర్ఫీలో ఇలియానా యాక్షన్ నచ్చింది. ఆమె కోసమే నేను గోవా వచ్చింది.
షో చేయకండి సార్.
షో కాదు, నా షోరీలు చూడండి.
ఏంట్రా నీ ధైర్యం?
అది నా బ్లడ్ గ్రూప్. అభివాన లాయక్. I'm a gold medalist in two thousand six I P S batch. నేను యాంటీ గూండా స్క్వాడ్లో ఉన్నప్పుడు నలభై మంది గ్యాంగ్స్టర్స్ని ఎన్కౌంటర్ చేశాను. అదే అండర్ కవర్ ఆపరేషన్ అయితే అన్లిమిటెడ్. ఇదంతా in the span of five years. This is just not my track record, this is all time record, all time record, all time record.
Sastry గారు, మనలో మనమాట ఫ్రాంక్గా చెప్పండి, ఎలా ఉంది నా పెర్ఫార్మెన్స్?
ఏం చెప్పమంటానండి, మహేష్ బాబు చెప్తే మైండ్ బ్లాక్ అయింది, మీరు చెప్తే మైండ్ బ్లాస్ట్ అయిపోయింది.
What are you talking?
అయినా మా బామ్మగారు చెప్పారు కదండి మీకు హీరో అయ్యే యోగం లేదని. వయసు unnecessary expense I tell you.
Sastry గారు, మహేష్ బాబు కొన్నదేంటి, బొక్కాకు లేనిదేంటి? క్లారిఫై. జెలస్.
ఇదేంటి సార్ ఇలా రెచ్చిపోతున్నాడు?
యాక్టింగ్లో ఇంపాక్ట్ ఉంటుందని సీనియర్ ఆర్టిస్ట్ అని ట్రై చేశా, పేమెంట్ ఇవ్వలేదని ఇలా రియాక్ట్ అయ్యాడు.
ఎడిటింగ్లో లేపేయచ్చు కదా సార్.
ఎడిటర్ కూడా పేమెంట్ ఇవ్వలేదు. నెక్స్ట్ ఐటమ్ మొత్తం మీరే చేశారు.
నేనా?
మొత్తం మీరే చేశారు. చాలు నాన్న, చిన్నప్పటి నుంచి మీరు నాకు చేసింది చాలు, నేను కోల్పోయింది చాలు, ఇంకా వద్దు ప్లీజ్.
ఏం కోల్పోయావురా?
ఈ షర్ట్ మీరే సెలెక్ట్ చేస్తారు, మీరే సూపర్ అంటారు, అదే నాకు బెస్ట్ అని మీరు నన్నే కన్విన్స్ చేసేస్తారు. నాకు ఎలా ఉంటుందో తెలుసా? దాన్ని చింపి విసిరేసి నాకు నచ్చలేదు అని అరవాలనిపిస్తుంది. మీకు తెలీదు, మీకు నచ్చినట్టు ఉండలేక, నాకు నచ్చింది చేయలేక నేను నరకం చూశాను నాన్న, నరకం చూశాను. ఫ్రస్ట్రేషన్, కోపం, చిరాకు ఎవరి మీద చూపించాలో ఎలా చూపించాలో తెలియకపోతే ఒకరోజు అమ్మ మీద కూడా అరిచేశాను. ఇప్పటిదాకా ఒక తండ్రిగా మీరు గెలిచారనుకుంటున్నారు కదా, కానీ మిమ్మల్ని గెలిపించడానికి ఇరవై నాలుగేళ్లుగా నేను ఓడిపోతూనే ఉన్నాను నాన్న. ఆ ఓటమిని తట్టుకోలేక కన్నీరు కార్చి కార్చి కళ్ళ కింద క్యారీ బ్యాగులు వచ్చేసి నాన్న.